నమస్తే, welcome to S V News. Suryapet జిల్లా హుజూర్ నగర్ లో పోలీసుల పేరుతో బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్న నలుగురిని హుజూర్ నగర్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించిన పోలీసుల వివరాలను సీఐ చరమందరాజు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. నల్గొండ జిల్లా నిడమానూరుకు చెందిన చింతల చెరువు ప్రశాంత్, షేక్ ఇర్ఫాన్, చింతల చెరువు అక్షిత్ కుమార్, నల్గొండకు చెందిన షేక్ వాజిద్ చెడు అలవాట్లకు బానిసలుగా మారారు. సులభంగా డబ్బు సంపాదించాలనే లక్ష్యంతో ఏడాది కాలంగా పోలీసులమని చెప్పి పలువురు బంగారం షాపుల యజమానులను బెదిరించడం చేస్తున్నారు. ఫలానా స్టేషన్ ఎస్ఐ మాట్లాడుతున్నా అని, కొంతమంది దొంగలను పట్టుకున్నామని, మీ బంగారు షాపులో దొంగ బంగారాన్ని అమ్మారని, ఆ బంగారాన్ని తిరిగి ఇవ్వాలని, లేకపోతే కేసు పెట్టి జైలుకు పంపుతామని బెదిరించి వారి నుంచి డబ్బులు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా తీసుకునేవారు. ఈ క్రమంలోని నెల ఒకటిన తిరుమలగిరి చెందిన శివకుమార్ అనే బంగారం షాపు యజమానికి ప్రశాంత్ ఫోన్ చేసి రాజపేట ఎస్ఐని మాట్లాడుతున్నా అని చెప్పాడు. నీవు దొంగల వద్ద బంగారం కొనుగోలు చేశావు, కేసు కాకుండా ఉండాలంటే లక్ష ఫోన్ పే చేయాలని అడగ్గా అతడు భయపడి యాభై రెండు వేలు పంపించాడు. అదేవిధంగా ఎనిమిదవ తేదీన హుజూర్ నగర్ కు చెందిన శ్రీనిధి జ్యువెలరీస్ యజమాని నవీన్ కుమార్ కు ఫోన్ చేసి కుప్పం ఎస్ఐ అని చెప్పి బెదిరింపులకు పాల్పడి పదివేలు ఫోన్ పే చేయించుకున్నారు. యజమానికి అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే శనివారం మండలంలోని గోపాలపురం గ్రామ శివారులో పోలీసులు వాహనాల తనిఖీ చేస్తుండగా నలుగురు వ్యక్తులు రెండు ద్విచక్ర వాహనాలపై కోదాడ వైపు వెళ్తుండగా ఆపి విచారించగా నేరాన్ని అంగీకరించారు. నిందితులను అరెస్ట్ చేసి వారి నుంచి రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు సెల్ ఫోన్లు, ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నగదును స్వాధీనం చేసుకున్నారు. సమావేశంలో ఏఎస్ఐ ముత్తయ్య, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
దగ్గర మా యొక్క ఎస్ఐ గారు వారి టీంతో పాటు వెహికల్ చెకింగ్ చేస్తుండగా రెండు బండ్లపైన నలుగురు వ్యక్తులు హుజూర్నగర్ వైపు వస్తూ ఉండగా కొంచెం అనుమానాస్పదంగా ఉండడంతో వాళ్ళని తీసుకెళ్లి విచారించగా వాళ్ళు ఈ నెల ఎనిమిదో తారీఖు రోజు హుజూర్నగర్ పట్టణానికి చెందిన నవీన్ అనే వ్యక్తి యొక్క నడిపినటువంటి gold shop, Srinidhi gold shop అతనికి ఫోన్ చేసి మీరు దొంగ బంగారం కొంటూ ఉన్నారు కాబట్టి మీరు పోలీస్ స్టేషన్లో మీ మీద కేసు నమోదు చేయండి కుప్పంలో, మీరు మాకు ఇంత అమౌంట్ వేయండి అని చెప్పగా అతను భయపడడానికి పదివేల రూపాయల అమౌంట్ వేయడం జరిగింది. అదేవిధంగా తిరుమలగిరి పోలీస్ స్టేషన్, సూర్యాపేట జిల్లా తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో కూడా ఇదే విధంగా ఒక అతనికి ఫోన్ చేసి బెదిరించి వారి వద్ద నుంచి యాభై రెండు వేల రూపాయలని వీళ్ళు తమ అకౌంట్లలో వేసుకోవడం జరిగింది. వీళ్ళ యొక్క వీళ్ళు నలుగురు నేరస్తులు ఉన్నారు. ఈ నలుగురు కూడా ప్రశాంత్ అని, తర్వాత వాజిద్, ఇర్ఫాన్ మరియు అక్షిత్ అనే నలుగురు కూడా వీళ్ళు గూగుల్ మ్యాప్ ద్వారా సెర్చ్ చేసి ఎక్కడైతే గోల్డ్ షాప్స్ ఉంటాయో ఆ గోల్డ్ షాప్స్ను గూగుల్ మ్యాప్ ద్వారా సెర్చ్ చేసి ఆ గోల్డ్ షాపు యొక్క యజమాని ఫోన్ నెంబర్ను సంపాదించి వీళ్ళు మేము పలాని పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను, మీరు దొంగ బంగారం కొన్న కేసులో మీరు ఉన్నారని చెప్పి వారిని బెదిరించి వారి ద్వారా డబ్బులు లాగడం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా వీళ్ళు నలుగురు కూడా రకరకాలుగా వీళ్ళు డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకున్నారు. ఈరోజు వీళ్ళు మాకు వెహికల్ చెకింగ్ దొరికిన తర్వాత వీరి దగ్గర నుంచి ఈ విషయాన్నంతా కూడా రాబట్టి వారి దగ్గర నుంచి నాలుగు సెల్ ఫోన్లు, ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు క్యాష్ని మరియు వీళ్ళ రికవరీ చేసుకొని ఈ నలుగురిని కూడా ఈ రోజుకు రిమాండ్ పంపడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా మీకు మేము పోలీసులమని కానీ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లమని కానీ ఉద్యోగస్తుల పేరు చెప్పి మిమ్మల్ని కనుక డబ్బులు అయినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు డబ్బులు వేయకూడదు. ఏ ఉద్యోగి కూడా తన సెల్ ఫోన్కు డబ్బులు పంపమని చెప్పడు. ఏదున్నా ఆఫీస్కు రమ్మని లీగల్గా చేస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళ మాట నమ్మకూడదు అని చెప్పని హుజూర్నగర్ పోలీస్ శాఖ వారి తరఫున ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము.